Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మళ్ళీ ఈరోజు మంచి కలెక్షన్తో మేము ముందుకు వచ్చాం సాయి సిల్క్స్ నుంచి అయితే కనుక.
అవును.
అసలు కలెక్షన్ అయితే మామూలుగా ఉండదు.
లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వస్తాము.
అవును, యాక్చువల్గా వీడియో చేయడానికి అయితే కొంచెం లేట్ అయింది, లేట్ అవుతుంది కూడా. ఎందుకంటే నైట్ చూసుకొని మళ్ళీ రేట్లన్నీ వేసుకొని మార్నింగ్ షాప్ వచ్చి
టైం చెప్తే ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది. ఇక్కడ నుంచి టైం చెప్పకూడదు అసలు.
అవును.
<laughs> ఖచ్చితంగా అవుతుంది.
లేట్ అవుతుంది, ఎందుకంటే షాప్ తీయగానే ఎవరో ఒకరు కస్టమర్ వస్తున్నారు, కొంచెం డిలే అవుతుంది. కానీ స్టాక్ అయితే కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఈరోజు వీడియోలో అయితే. కానీ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఓకేనా? ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. సాయి సిల్క్స్ సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218, ఈ రెండు షాప్స్ అయితే మనవి.
ఓకే.
ఇది ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్ దగ్గర నుంచి కాకాని వచ్చే రూట్లో మారుతి షోరూమ్ ఉంటుంది. మారుతి షోరూమ్కి ఎదురుగానే ఉంటుంది మన కాంప్లెక్స్. కాంప్లెక్స్లో గేట్ నెంబర్ 2లో మనది షాప్స్, ఎంట్రన్స్లోనే ఉంటాయి మన షాప్స్ అయితే కనుక. మీరు కాంప్లెక్స్ అంతా తిరగక్కర్లేదు. అడ్రస్ ఏదైనా అర్థం కాకపోతే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తా. లేదంటే కనుక గైడెన్స్ అయినా ఇస్తాను మీరు కాంప్లెక్స్ దగ్గరికి వచ్చినాకైనా. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ ఇంకొక విషయం ఏంటంటే, కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
కంపల్సరీ.
అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా.
పొంగల్
మళ్ళీ పొంగల్ బిఫోర్ మళ్ళీ మాట్లాడుకుందాం మనం, చక్కగా విషయాలు చెప్పుకుందాము. ఇలాగే మన కలెక్షన్ జర్నీ అనేది ఇలా జరిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక
ఇవాళ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది మీకు నిన్నే హింట్ ఇచ్చేసాం అనమాట. షార్ట్ అనేది పెట్టాము. మంచి మైసూర్ క్రేప్.
ఇవన్నీ కూడా మైసూర్ క్రేప్ సారీస్. మైసూర్ క్రేప్ సారీస్లో కొత్త కలెక్షన్ మాది. శారీ మొత్తం ప్లెయిన్ విత్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఇదైతే కనుక టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఒకటి శారీ కూడా ఓపెన్ చేస్తాను. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి mustard yellow with green combination. ఇది
బాటిల్ గ్రీన్, ఇది మెంతి కలర్ అనొచ్చు కదా, పర్ఫెక్ట్ మెంతి కలరు. మెంతి కలర్కి మంచిగా బాటిల్ గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా, బ్లౌజ్కి బార్డర్ అనేది ఇచ్చాడు. ఇలా ఒకటి ఓపెన్ చేసేసి కలర్స్.
ఇందులో కలర్స్ ఇస్తాను. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్న కలర్స్ అయితే. ఇంకా దీనిలో కలర్ చార్ట్ ఇది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి dark blue with light blue combination.
ఇది ఎలా ఉంటదంటే చందమామ సినిమాలో కాజల్ వేసుకుని చూసారా, సేమ్ కలర్ కాంబినేషన్ లాగా.
అది ఇలాగా బ్లౌజ్ పళ్ళు అనేది సేమ్ యాజ్ it is వస్తాయి. కలర్స్ అయితే ఇంక వన్ బై వన్ వరుసగా ఇస్తాను. నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. నెక్స్ట్ కలర్ మాది లైట్ లెవెండర్. లైట్ లెవెండర్కి డార్క్ బ్రింజాల్ బార్డర్.
అసలు బ్లూ చూసి మెంటల్ వచ్చింది, ఆ తర్వాత ఇది చూసి ఇంకా వచ్చింది అనమాట. అంత బాగున్నాయి.
తర్వాత వచ్చేసి పెసర green with maroon combination.
Wow.
ప్రతి కలర్ చూసి ఇవాళ మనం వావ్ అనుకోవాల్సిందే. అలా అంటే మీకు ఇది ఇలా చూపిస్తున్నాను. కాంబినేషన్స్ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇవి. బార్డర్ తరహాలోనే మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట.
Next dark pink with blue combination, violet combination.
Violet.
ఇవన్నీ కూడా పల్లూస్ అన్ని కూడా same as it is, border colour ఏదైతే వచ్చిందో సేమ్ అవే వస్తాయి మ్యాచింగ్.
అది చక్కగా జరీ బార్డర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కి చక్కగా బార్డర్ అనేది వస్తుంది.
నెక్స్ట్ మిర్చి రెడ్, మిర్చి రెడ్ డార్క్ నావీ బ్లూ కాంబినేషన్. మిర్చి రెడ్ కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్ ఇది కూడా.
ఓకే ఓకే.
అలాగే సీ గ్రీన్, అరిటాకు పచ్చ అంటారు, దానికి కూడా మనకి నావీ బ్లూ కాంబినేషన్.
ఇది మాత్రం కొద్దిగా లైట్ గా పడుతుందండి వీడియోలో, బయట ఇంకా డార్క్ ఉంటుంది అనమాట. ఏ కెమెరాకైనా కానీ ఇది క్యాచ్అప్ చేయలేదు, ఇది అంతే.
తర్వాత వచ్చేసరికి ఆరెంజ్ మాది,
అద్దరిపోయింది.
orange with maroon combination. Total colour chart ఇందులో. ఇక
టోటల్ 10 కలర్స్ వచ్చినాయి రవి.
10 కలర్స్, 10 కలర్స్ 1 2 3 4 5 6 7 8 కలర్స్,
10 9? అవును, 8 colour chart.
8 colour chart ఇది. మీకు నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్గానే ఉంది అనమాట. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి బయట ఎక్కడైనా కూడా నాకు తెలిసి 2000 ప్లస్సే ఉంది. కానీ మన దగ్గర అయితే కనుక కేవలం 1050 రూపీస్,
ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్, అలాగే
1050 రూపాయలు.
ఎక్సలెంట్ ప్రైస్ కూడా.
మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా free shipping.
Super.
Next colour, next design చూద్దాం.
Next design.
ఇది కూడా అద్దరిపోయింది మాది, స్పెషల్ కలర్ ఇది.
అవును
ఇది వచ్చేసి ఆ milk white with blue combination, plus మళ్ళీ శారీ మొత్తం లైన్స్ వస్తుంది.
అవును, క్రీమ్.
ఇది శారీ మొత్తం జరీ లైన్స్ విత్ పళ్ళు.
అసలు లుక్ కూడా ప్యూర్ బిన్ని క్రేప్ లుక్ వచ్చేసింది ఇలా కదా.
ఇది వచ్చేసి పళ్ళు ఇది, అలాగే సేమ్ బ్లౌజ్. ఇది లైన్స్ కూడా ఇప్పుడు బాగా ఫ్యాషన్. అందులో ఇది స్పెషల్ కలర్, ఇది only white and blue combination.
next Marriages కి యూస్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు కదా ఇది, చక్కగా ఫైన్ క్వాలిటీ.
అవును, ఇలాగా స్పెషల్స్ అనమాట ఇవి.
ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి ఇవైతే కనుక. ఇలాగా ఇది కూడా లిమిటెడ్గానే ఉన్నాయి స్టాక్ కూడా. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి ఇది కూడా అంతే, బయట ఎక్కడైనా కూడా 2-2.5 దాకా ఉంటాయి. కానీ మన దగ్గర అయితే స్పెషల్ ప్రైసింగ్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1050 రూపీస్.
ఓకే,
1050 రూపీస్కి మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next design.
అసలు మామూలుగా లేదు ఇదైతే, క్వాలిటీ కానీ డిజైన్ కానీ అనిపించింది శారీ అయితే. మొత్తం శారీ మొత్తం లైన్స్ మాది.
పళ్ళు వచ్చేసరికి ఇలా కాపర్ వివింగ్ వచ్చింది.
మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
Okay
All over blouse separate వస్తుంది, సేమ్ రన్నింగ్ వస్తుంది బ్లౌజ్ అయితే కనుక.
ఓకే.
ఇది మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇలా సేమ్ రన్నింగ్ అయితే వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా. మీరు ఏదైనా కావాలంటే కనుక కాంట్రాస్ట్ తీసుకోవచ్చు. కానీ కలర్స్ అయితే అసలుకి ఎక్సలెంట్ గా ఉన్నాయి. కలర్స్ అయితే, కలర్ చార్ట్ చాలా బాగుంది.
మంచిగా స్టౌట్ ఉన్న వాళ్ళు అనుకోండి, ఇది రన్నింగ్ లో అలా ఉంచేసుకొని కాంట్రాస్ట్ వేసుకోండి, మామూలుగా ఉండదు సారీస్ అయితే.
డార్క్ మజంతా పింక్.
అదిరిపోయింది.
అలాగే dark brinjal.
Super.
Dark brinjal colour.
కేక.
తర్వాత నెమలి పింఛం కలర్. అసలు అదిరిపోయింది నెమలి పింఛం కూడా.
సూపర్. ఇది వైలెట్.
వైలెట్. అలాగే
వైలెట్, ఇది ఒక డిఫరెంట్ వచ్చింది.
తర్వాత మంచి సీ బ్లూ.
మెజంతా.
కలర్స్ అన్ని కూడా ఎక్సలెంట్ కలర్స్ అయితే వచ్చింది మాధవి ఇందులో. సూపర్ ఉన్నాయి కలర్ చార్ట్ అయితే.
ఈ రెండు కూడా మామూలుగా డార్క్ షేడ్స్, మనకి వీడియోలో కొద్దిగా లైట్ పడుతుంది. Cherry pink and yellow.
సంపంగి. సంపంగి yellow colour chart, total colour chart ఇది. దీని కాస్ట్ అయితే కనుక నిజంగా బయట అయితే కనుక 25 దాకా ఉంది. కానీ మన దగ్గర అయితే కేవలం 1250 రూపాయలు. 1250 రూపీస్. 1250 రూపీస్కి మళ్ళీ మీరు ఇంటి దగ్గరికి మీకు శారీ వచ్చింది. మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏం పే చేయక్కర్లేదు. ఫ్రీ షిప్పింగ్తో మేమే మీకు పంపించేస్తాం, ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1250 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. తర్వాత మార్కెట్కి మన షాప్కి అయితే అస్సలు సంబంధం ఉండదు. మన కలెక్షన్ వేరు. మన క్వాలిటీస్ కూడా 100% జెన్యున్ ఉంటాయి మన సాయి సిల్క్స్ అయితే కనుక. ఇంకా బల్క్గా తీసుకోవాలనుకుంటే షాప్నైనా విజిట్ చేయొచ్చు, ఓకేనా? దీని cost 1250 rupees. All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
కానీ కలర్ కాంబినేషన్స్ ఇరగదీసేసింది అంతే design.
Maroon with body plain వస్తుంది. అలాగే మనకి బార్డర్ వచ్చేసరికి బుట్టి బార్డర్, బుడ్డి బార్డర్ ఇది. బార్డర్ కూడా లైన్స్ విత్ బుట్టి బార్డర్ వస్తుంది. ఇక పల్లు, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ మాదిరి ఇది. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
మస్టర్డ్ ఎల్లో, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్. ఇందులో
చక్క బుట్టి డిజైన్ బార్డర్ అనేది ఇచ్చేసారు.
ఇందులో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ అయితే మంచి red colour, red and navy blue combination ఇదైతే. తర్వాత ఆరెంజ్ విత్ బ్రౌన్ కాంబినేషన్, అంటే మెరూనిష్ బ్రౌన్ అన్నమాట ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
బ్రిక్ మిక్స్ అంటారు కదా, బ్రిక్ మిక్స్ మెరూన్ ఇది.
తర్వాత magenta colour, magenta with blue combination.
Nice.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా పళ్ళు ఏదైతే వస్తుందో బ్లౌజ్ పళ్ళు సేమ్ కాంట్రాస్ట్ వస్తాయి, బార్డర్ మ్యాచింగ్ వస్తాయి అన్నీ కూడా.
ఓకే,
అలాగే తర్వాత మంచి blue combination, light blue with dark blue combination ఇది.
మంచి బ్లూ అన్నమాట, navy blue border.
తర్వాత మంచి పిస్తా గ్రీన్, ఇది వచ్చేసి light green with dark green combination. తర్వాత ఇది వచ్చేసి light royal blue and dark blue, dark royal blue mix అనమాట. అది టూ కలర్స్ Combinations ఇది.
Super super.
తర్వాత yellow and green,
మంచి మంచి ఎల్లోకి బాటిల్ గ్రీన్.
green combination, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది కలర్ మ్యాచింగ్ అయితే. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1375 రూపాయలు, 1375 rupees.
okay,
All over India, మళ్ళీ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే మీరు తప్పకుండా చేయాల్సిన పని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం. డైరెక్ట్ మన వీడియోస్ డైరెక్ట్ మీరు చూసుకోవచ్చు. ఓకేనా?
1375కి మంచి కలర్ కాంబినేషన్స్ మామూలుగా లేవు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ మంచి సంపంగి కలర్కి బాటిల్ గ్రీన్. అసలు ఈ శారీస్ కోసం మమ్మల్ని పడుకోనిట్లేదు, అంత బాగా అడుగుతున్నారు కస్టమర్స్.
చాలా బాగుంది ఇది అసలుకి. ఇవి ఏంటంటే రా మెటీరియల్ ప్లేన్ రావాలి మాది, కింద బార్డర్ డై చేయాలి, చాలా వర్క్ ఉంటుంది ఇది, చాలా వర్క్ ఇది.
అవును.
ఇది ఒక హ్యాండ్లూమ్ స్టైల్ ఇది కూడా. పళ్ళు వచ్చేసరికి గ్రీను, అలాగే బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్గా గ్రీన్ వస్తుంది.
ఓకే,
ఇందులో కలర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి.
ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మామూలుగా లిమిటెడ్ స్టాక్ అనమాట.
బ్లూ అండ్ బ్లూ కాంబినేషన్ ఇదైతే.
కలర్ కాంబినేషన్స్ మామూలుగా లేవు. బ్లూ లేదైనా కానీ కొద్దిగా డార్క్గానే ఊహించుకోండి.
తర్వాత
నా camera తీసుకోవట్లేదు.
red and dark blue combination, అంటే నేరేడు కలర్ లాగా ఉంటుంది ఇది, బార్డర్ కాంబినేషన్ కూడా.
అవును, రెడ్కి నేరేడు కలరు,
అలాగే sea green, sea green with dark blue combination.
Navy blue,
తర్వాత మంచి డార్క్ మజంతాకి నేరేడు కలర్, ఇది కూడా బాగుంది కాంబినేషన్ కూడా.
magenta shade. అసలు నేరేడు కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చాడు. ఇవి కూడా లైట్ డార్క్ షేడ్లో ఇచ్చాడు.
తర్వాత వచ్చేసరికి మనకి ఆరెంజ్,
ఆరెంజ్కి చక్కగా మెరూన్ కలర్, బొట్టు కలరు, అద్దరిపోయింది,
తర్వాత ఎల్లో మాదిరి, yellow and green combination, total colour chart. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1650 రూపాయలు, 1650 rupees.
అద్దరిపోయింది. Okay
All over India ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు ఏ గ్రామంలో ఉన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే
కొరియర్స్ కూడా ఎంఆర్ స్పీడ్గా డిస్పాచ్ చేస్తున్నాం మేము, ఎందుకంటే మ్యాక్సిమం 3 డేస్లో వచ్చేలాగా మేము ఆల్రెడీ టైప్ తీసుకున్నాము.
ఓకే
మ్యాక్సిమం 3 to 4 డేస్లో వచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే. అసలు కలర్ కాంబినేషన్ మామూలుగా లేవు.
వీడియోలో అసలైన పార్ట్ అయితే వచ్చేసింది. వెయిట్ చేస్తున్నారు కదా బాగా మీరు.
Pure Paithani saris, Kanchi tissue with Paithani saris మాది.
okay,
పైథానీ వీవింగ్, ఇది ఫుల్ వీవింగ్. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
వీవింగ్ కూడా చాలా బాగుంది.
ఓపెన్ చేశాక లుక్ వేరుగా ఉంటుంది అసలుకి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఇది ఆల్ ఓవర్ పైథానీ పళ్ళు.
ఇది మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి.
అవుటంచ్ అసలు ఎంత బ్రైట్ ఇచ్చాడంటే బాగుంది.
ఫుల్ బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డ్ విత్ హ్యాండ్ వీవింగ్ అనమాట ఇది.
పింక్ అనేది ఇచ్చాడనమాట ఇప్పుడు కాంబినేషన్.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ మొత్తం. మీకు బ్లౌజ్ కూడా ఏంటంటే మీరు ఇంకా దీనిలో వచ్చే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. విడిగా మీ ఇష్టం, వర్క్ బ్లౌజ్ కావాలంటే వర్క్ బ్లౌజ్ తీసుకోవచ్చు.
ఇదేనా బ్రొకెట్ ఇచ్చాడు చక్కగా మొత్తం అంత చిన్న డిజైన్.
ఇది బ్లౌజ్. ఇది మనకి మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఫుల్ బైండింగ్ అయిపోయింది. ఇది ప్యూర్ పైథానీ వీవింగ్స్ ఇవన్నీ.
ఇదిగోండి బ్యాక్ సైడ్
ఓకేనా? థ్రెడ్ అనేది ఎక్కడా కనబడదు.
ఇది దగ్గరగా చూపిస్తున్నాను మొత్తం. ఇది బ్యాక్ సైడ్ డిజైన్, అసలు ఎక్కడ కట్ అనేది పెట్టలేదే.
ఇది ఫ్రంట్ సైడ్. ఇది అదే మనం చూసేదంతా అదే.
ఇది ఫ్రంట్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో.
ఇందులో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి మాది. ఒకసారి కలర్ చార్ట్ కూడా చూపిస్తాను.
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్. ఒక్క పీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఐడియా కోసం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఇందులో. ఇందులోనే మనకి green combination.
Okay,
ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్.
border green వచ్చింది కదా మీకు, బ్లౌజ్ గ్రీన్ ఇస్తాడనమాట.
అవును. తర్వాత రెడ్, మంచి రెడ్ కాంబినేషన్,
పండు మిరప రెడ్ అద్దరిపోయింది.
మంచి రెడ్ కాంబినేషన్.
రవి నీ కలెక్షన్ అంతా ఫుల్ కన్ఫ్యూజన్ ఉండదు రవి, ఎన్ని తీసుకోవాలి ఏంటి,
తర్వాత బ్లూ, మంచి
అప్పు చేసైనా కొనాలనే ఫీలింగ్ వస్తుంది నాకైనా కూడా.
మంచి రత్నావళి కాంబినేషన్ అది. తర్వాత డార్క్ పింక్ మాది, మజంతా పింక్ ఇది.
మొన్న మా స్టాఫ్ అంది, మేడం పక్కన అడిగైనా తీసుకోవాలండి ఇలాగుంటే మేడం అని. పర్పుల్
తర్వాత పర్పుల్ మాది. ఈ డిజైన్లో టోటల్ కలర్ చార్ట్.
అద్దరిపోయింది. ఫస్ట్ మనం పింక్ అనేది స్టార్ట్ చేసి pink, magenta shade, strawberry colour, Rama green, red, bottle green combinations మాత్రం అల్టిమేట్. ఇప్పుడు నేను మీ కలర్స్ అన్ని చూపించిన కాంట్రాస్ట్ బ్లౌజ్ షేడ్స్ అనమాట వచ్చేది.
మీకు ఇంకా బ్యాక్గ్రౌండ్ వీవింగ్ కూడా ఏది ఉండదు. అంత నీట్గా చక్కగా శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనం చూడటం కంటే కూడా రెడీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇంకొక విషయం, ఈ శారీ వచ్చేసరికి మీరు శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మన ఆడపిల్లలకి లంగావోణి సెట్గా కూడా కుట్టించుకోవచ్చు.
లెహంగాస్
లంగావోణి సెట్ కూడా అదిరిపోయిద్ది.
అవును,
కానీ దీని కాస్ట్ వచ్చేసరికి మాధవి 5000.
బయట ఎక్కడైనా కూడా 5 to 7 దాకా ఉంటుంది.
అవును.
కానీ మన దగ్గర అయితే ఎంతో తెలుసా? కేవలం 1995 రూపీస్.
బా బా, మామూలుగా కాదు నిజంగా అస్సలు.
1995 రూపాయలు plus hand weaving sari. Background కూడా మీకు వీవింగ్ అనేది ఏది ఎక్కడ కూడా టచ్ అవ్వదు.
ఓకే.
అలాగా మనం నీట్గా స్టాక్ అనేది పర్చేస్ చేస్తాం. ప్రతిదీ కూడా 100% జెన్యున్ ప్రోడక్ట్. ఇవన్నీ కూడా ప్రైస్ ఎందుకంటే తక్కువ పెడుతుంది, మనం డైరెక్ట్ ట్రేడింగ్ ప్రైస్ అమ్ముతాం. హోల్సేల్ ప్రైస్కి మీకు ఇస్తున్నట్టే. 1995 రూపీస్కి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
అవును.
షిప్పింగ్ ఛార్జెస్ కూడా మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా మనం పంపిస్తున్నాం. ఓకేనా?
అవును.
దీనికోసం 1995. ఇందులో ఇంకొక 2 డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఓకే. అదిరిపోయింది డిజైన్.
ఇది కూడా మామూలుగా లేదు మాది. Elephants, peacocks and trees.
Okay.
చాలా అంటే చాలా బాగుంది.
ఇందాకడ ఫస్ట్ పీకాక్స్, రెండు జంట పీకాక్స్ వచ్చాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇలా బార్డర్ లో మనకి అవును.
డిజైన్ వేరే ఇది అసలుకి. ఆ డిజైన్కి ఈ డిజైన్కి సంబంధం ఉండదు. 3 డిజైన్స్ కలర్ చార్ట్ అయితే మ్యాక్సిమం సేమ్ రావచ్చు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
ఇవి 3 డిజైన్స్ వచ్చాయి.
అవును.
ఓకే.
తర్వాత ఇది వచ్చేసి పళ్ళు మాది.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి జకాట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ నేనున్నాను అనుకుంటే బయటకు వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది దీనికి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? ఇందులో కలర్స్ ఇస్తాను, కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఇందులో కలర్స్ మాది
మజంతా.
మజంతా కలర్, అలాగే మనకి రెడ్, మంచి రెడ్ కలర్ కాంబినేషను.
మంచి మంచి
చాలా అంటే చాలా బాగుంది రెడ్ కూడా.
సూపర్. మనకి గోల్డ్ షేడ్ కూడా ఎలా చేంజ్ అవుతుందంటే దానిలో ఇచ్చిన కాంబినేషన్ బట్టి షేడ్ మారుతుంది.
తర్వాత బాటిల్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంటుంది.
Bottle green and magenta shade ఇచ్చారు.
బాటిల్ గ్రీన్ కూడా ఎక్సలెంట్ కాంబినేషన్. బాటిల్ గ్రీన్ కూడా మీకు పళ్ళు బ్లౌజెస్ అన్నీ కూడా రెండు కూడా సేమ్ కాంట్రాస్టే వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
తర్వాత ఇందులో dark pink colour, dark pink colour combination.
Strawberry pink,
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. తర్వాత పింక్ శారీ అది.
రిచ్ పింక్.
ఇది టోటల్ కలర్ చార్ట్ ఇది.
ఏవైనా 6 కలర్ చార్ట్లో అనేది మనకు వస్తుంది అనమాట.
అవును. దీని కాస్ట్ కూడా అంత మాది. కేవలం మన దగ్గర అయితే కనుక 1995 రూపీస్. బయట ఎక్కడైనా కూడా 5 దాకా ఉన్నాయి, 5 to 7, 8 దాకా ఉన్నాయి.
అవును.
ఇవన్నీ కూడా ప్యూర్ పైథానీ వీవింగ్ శారీస్ ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ హ్యాండ్లూమ్ మెటీరియల్స్.
ఓకే.
శారీస్ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్స్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
డిజైన్ అల్టిమేట్ అంతే ప్రతిదీ.
సూపర్ ఉంది డిజైన్ ఇది కూడా.
శారీ మొత్తం మాది అసలు అదిరిపోయింది. బార్డర్ కూడా మంచి పైతానే వీవింగ్, అలాగే మనకి విలేజ్ థీమ్ వచ్చింది. బార్డర్ మీద మళ్ళీ వీవింగ్ కాన్సెప్ట్. మనకి శారీ మొత్తం కూడా గ్రూప్ బుట్ట నెమలి వస్తుంది.
మనకి పళ్ళు అంతా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. అండ్ బ్లౌజ్ కి స్మాల్ బుట్టి,
ఇందులో కలర్స్ అయితే చాలా బాగా వస్తాయి ఇవి.
గ్రీన్, Lux green.
తర్వాత మంచి వైలెట్ కాంబినేషన్, మంచి వైలెట్ కాంబినేషన్. బార్డర్ అంతా కూడా ఏంటంటే మనకి ఇలా డీర్స్, ఇలా ఫిగర్స్ ఇలా వస్తాయి, బొమ్మలు కూడా చాలా బాగుంది శారీ. తర్వాత రెడ్ కాంబినేషన్, అలాగే బాటిల్ గ్రీన్,
అదిరిపోయింది రవి.
Bottle green.
ప్రతి కాంబినేషన్ కూడా అసలు పీక్స్ అన్నట్లు ఉన్నాయి.
తర్వాత dark pink colour combination.
Okay,
మనకి ప్రతి కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్స్ అయితే కనుక.
అవును. Total 6 colour chart.
ఇక దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1995 రూపాయలు, 1995 రూపీస్. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇలాంటి మంచి కలెక్షన్స్ మీకు కావాలంటే మీరు చేయాల్సిందల్లా కూడా చక్కగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sai Silks collections అనేది మన ఛానల్ ప్రతి ఒక్కళ్ళు చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్ కూడా తీసుకోవాలనుకుంటే కాస్త మా వీడియో షేర్ చేస్తే చాలు, మాకు ఎటువంటి హెల్ప్ వద్దు. మంచి తక్కువ కాస్ట్లకి చక్కగా మంచి ప్యూర్ ఐటమ్స్ అనేది మనం మ్యాక్సిమం తేవడానికి మీకు ట్రై చేస్తుంటాం అనమాట.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి 1995 రూపీస్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇక ఇలాంటి మంచి కలెక్షన్, మంచి కలెక్షన్, మంచి ప్రైసెస్తో ఎప్పుడు మీ ముందుకైతే వస్తూనే ఉంటుంది మనకు సాయి సిల్క్స్ అయితే కనుక. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి.